హాయ్ ఫ్రెండ్స్, అందరూ బాగున్నారా? అందరూ బాగుండాలని ఆ దేవుని కోరుతున్నాను.
చిన్నగా
ఈరోజు వీడియో వచ్చేసి తిరుపతి జిల్లా చిల్లకూరు మండలం తూర్పుకనుపూరు గ్రామంలో వెలిసి ఉన్న శ్రీ ముత్యాలమ్మ తల్లి దేవస్థానం దగ్గరికి వచ్చాము.
దేవస్థానం.
బాటదారి వచ్చేసి గూడూరుకి వెళ్ళొద్ది ఫ్రెండ్స్. ఇక్కడ దేనికి ఆగామంటే ఇక్కడ వచ్చేసి పోలేరమ్మ అలకల దెబ్బ అరుగు ఉంది. దాన్ని చూపించేదానికి ఆగాం ఫ్రెండ్స్. చూడండి ఫ్రెండ్స్, రండి దేవాలయంలోకి పోదాము. నా వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఆలయం గురించి పూర్తిగా చరిత్ర చెప్తాను, చూడండి లాస్ట్ వరకు. నా వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. రాండి ఫ్రెండ్స్.
కనిపిస్తుందా? ఏం కాదులే ఫ్రెండ్స్, మీరు చూసుకోవచ్చు ఎంట్రన్స్ అయితే అది. సో వెళ్దాం. చూసారా ఎంట్రన్స్ అనమాట. సో వెళ్దాం. సో బైక్లో అయితే ఒక రౌండ్ అయితే వేద్దాము ఫ్రెండ్స్. ఇంతకుముందు అయితే పైన రేకులు కూడా లేవు, కానీ ఇప్పుడు గుడి డెవలప్ అవ్వడం వల్ల బాగా చేశారనమాట. అది వచ్చేసి కమ్యూనిటీ హాల్ ఫ్రెండ్స్. అంటే కమ్యూనిటీ అంటే ఏదన్నా జరిగినప్పుడు అక్కడ మీటింగ్ చేసుకొని జాతర జరిగే సమయంలో చేసుకుంటారనమాట. ఇదనమాట. వెళ్దాము. టైం అయితే లేదు ఫ్రెండ్స్. సో టైం లేనందువల్ల కొంచెం వీడియో అటు ఇటుగా ఉంటుంది. సో అందరూ క్షమించాలి. అసలు ఇక్కడికి వస్తాం అనుకోలేదు, వేరే దగ్గరకు వస్తాం అనుకున్నాం.
బండి ఆడ పెట్టి
బట్ ఇక్కడ ఉంది కదా అని వీడియో తీద్దామని వచ్చాను. సో ఇదన్నమాట ఎంట్రన్స్. లోపలికి చూద్దాము. ఇక్కడ ఫస్ట్ ఒక బండి పెట్టేసి మనం బండి పెట్టేసి అప్పుడు వెళ్దాము ఫ్రెండ్స్. ఈ బోర్డు ఉంది కదా, ఇది ఆలయ చరిత్ర గురించి చెప్తుంది. అది ఆల్రెడీ నేను లాస్ట్లో చెప్తాను. సో వీడియోని ఎండ్ వరకు అయితే చూడండి. సో అట్లయితే మనం వెళ్ళేసి ఫస్ట్ మనం కాళ్ళు అయితే కడుక్కొని గుళ్ళోకి అయితే వెళ్దాము.
చూడండి, కాళ్ళు అయితే కడుక్కోవడానికి ఇచ్చేన్నారు. సో కడుద్దాము.
ఫ్రెండ్స్, కాలు కొడుకునే దానికి వచ్చాను.
గుడి లోపలికి జస్ట్ శాంపిల్గా వెళ్దాం రండి. నెక్స్ట్ అది టికెట్ కౌంటరు, టికెట్ ఎంత అంతా చూద్దాము. జస్ట్ ఊరికే అట్లా వెళ్దాం రండి లోపలికి. మీరు చూసుకోవచ్చు, లెఫ్ట్ సైడ్లో ఉన్నది అదే కౌంటర్ అనమాట. సో ఇది ఒక మెయిన్ అనమాట, మెయిన్ దారి. గుడి మాత్రం హైలైట్ ఫ్రెండ్స్, బాగుంటుంది, చాలా బాగుంటుంది.
ఫ్రెండ్స్, ఎంట్రన్స్లోనే రాగి చెట్టు ఉంది చూడండి. ఇక్కడ ముత్యాలమ్మ విగ్రహం ఉంది చూడండి.
చెప్తా.
ముత్యాలమ్మ రాగి చెట్టు.
సో ఫ్రెండ్స్, గుడి అయితే అదనమాట, చూసుకోవచ్చు. జూమ్ చేస్తున్నాను బట్ క్లారిటీ అయితే లేదు. నెక్స్ట్ చూపిస్తాను, లోపలికి వెళ్తాము. సో దర్శనం అయితే చేసుకొని చూపిస్తాను బాగా. సో ఆర్కిటెక్చర్ చూడండి ఫ్రెండ్స్ ఎట్లా ఉందో. ఇక్కడైతే <clears throat> గాలిగోపురం ఇది చూసుకోవచ్చు. సో మెనీ కలర్స్ ఉన్నాయి చూసుకుంటే ఫ్రెండ్స్. ఇది మండపం అనమాట. ఇక్కడ ఇంతకుముందు ఏంటంటే ఇది జస్ట్ ఒక సోలం పెట్టి పూజిస్తున్నారు. సో ఆ సోలంకి మేబీ కడుతున్నారేమో అది. సో ఫస్ట్ మా ఫ్రెండ్స్ మనమైతే దర్శనం దగ్గరికి అయితే వచ్చాము.
ఫ్రెండ్స్, ఎంట్రన్స్ ఇది.
చూసుకోవచ్చు, దర్శనం 20 రూపీస్, అదే 20 రూపాయలు.
దర్శనానికి 20 రూపాయలు. కౌంటర్
కౌంటర్ చూసుకుంటే అదే అనమాట కౌంటర్ అది. అక్కడికి వెళ్తే 20 రూపాయలు అనమాట.
ఇది కౌంటర్.
20 రూపాయలు ఇస్తే దర్శనం టికెట్ అనేది ఇస్తారు. సో దర్శనం టికెట్ అయితే తీసుకున్నాము. సో లోపలికైతే వెళ్దాం. క్యూ అనమాట.
దర్శనానికి క్యూ లైన్ ఇది దర్శనానికి.
ఒక 10 నిమిషాలు అట్టుండిచ్చేసి అలా.
ఫ్రెండ్స్, ఇది ఎంట్రన్స్, బయటికి వెళ్ళిపోతున్నాం. ఇది గుడి, అమ్మవారి గుడి. ఇప్పుడు చూశారు కదా, చూపించాను కదా అమ్మవారిని, అమ్మవారి గుడి. ఫ్రెండ్స్, ఈ పక్క ఉండేది పాత టెంపుల్, ఈ పక్క ఉండేది ఇప్పుడు కొత్త టెంపుల్. ఫ్రెండ్స్, పోలేరమ్మ తల్లి పాత టెంపుల్, ఇది వచ్చేసి కొత్త టెంపుల్. ఇది కూడా చూపిస్తారండి అక్కడ. ఫ్రెండ్స్, దర్శనం అయితే చేసుకున్నాము, బయలుదేరుతా ఉన్నాం. ఇదే ఫ్రెండ్స్ ముత్యాలమ్మ తల్లి దేవస్థానం. ఫ్రెండ్స్, చూశారు కదా ముత్యాలమ్మ తల్లి దేవస్థానము. ఈ ముత్యాలమ్మ గురించి లాస్ట్లో చెప్తాను, చూడండి ఫ్రెండ్స్. ఫ్రెండ్స్, దర్శనం చేసుకున్నాం కదా, ఇప్పుడు బయటికి పోయే దారి చూపిస్తారండి. ఇదే ఫ్రెండ్స్ దారి. బయటకైతే వచ్చేసాం, దేవాలయంలో నుంచి బయటకైతే వచ్చేసాం చూడండి.
ఫ్రెండ్స్, ఇప్పుడు కోళ్ళు పొట్టేళ్ళు కోసే స్థలం చూపిస్తారండి. ఫ్రెండ్స్, ఇక్కడ కోళ్ళు పొట్టేళ్ళు అవి అమ్మవారికి ఇక్కడ బలిస్తారు. ఖాళీ ప్రదేశంలో చూస్తే పొంగళ్ళు అవన్నీ పెట్టుకుంటారు. ఫ్రెండ్స్, ఇప్పుడైతే పోలేరమ్మ గుడి కాడికి పోదాం రండి. ఫ్రెండ్స్, ఇది దారి, బైక్ కాడికైతే పోతున్నాము. తర్వాత పోలేరమ్మ గుడి కాడికి దారి చూపిస్తాను. ఏ ఫ్రెండ్స్, తూర్పుకనుపూరు ముత్యాలమ్మ తల్లి దేవస్థలం. అంగళ్ళలో ముత్యాలమ్మ తల్లికి ఎంట్రన్స్. బైక్ కాడికైతే వెళ్తున్నాం. స్టార్ట్ చేసిన ఫ్రెండ్స్, పోలేరమ్మ గుడి కాడికి పోతాము. చూడండి దారి, చూడండి రోడ్డు. ఫ్రెండ్స్, ఇటు సక్కంగా పోయామంటే గూడూరుకు పోద్ది. ఇటు వచ్చేసి పోలేరమ్మ గుడి కాడికి ఈ రోడ్డు చూడండి. అదిగో పోలేరమ్మ గుడి కనిపిస్తుంది కదా మీకు, చూడండి. అమ్మిడికి పోయి కూడా బాగా చూపిస్తాను. ముత్యాలమ్మ గురించి కూడా చరిత్ర కూడా లాస్ట్లో ఎండ్లో చూపిస్తాను. ఆ వీడియో ఫుల్గా పూర్తిగా చూడండి.
ఫ్రెండ్స్ పోలేరమ్మ గుడి కాడికి ఇప్పుడే దిగాము చూడండి. ఇదే ఫ్రెండ్స్ పోలేరమ్మ గుడి. ఫ్రెండ్స్ ఇక్కడ టెంకాయలు కొట్టే స్థలం ఇది. ఫ్రెండ్స్ ఇక్కడ కొడతారు టెంకాయలు.
మీకెందుకు?
ఫ్రెండ్స్ ముందు కాళ్ళు కడుక్కొని తర్వాత దర్శనం చేసుకున్నాం ఫ్రెండ్స్.
తాళం అది, తాళం అదే, తాళం అదే.
ఫ్రెండ్స్ ఇది పోలేరమ్మ కాడికి పోయే క్యూ లైన్. ఇదే ఫ్రెండ్స్ పోలేరమ్మ విగ్రహం చూడండి. ఫ్రెండ్స్ పోలేరమ్మ గుడిని దర్శనం చేసుకున్నాము పోలేరమ్మని. ఇప్పుడు వచ్చేసి మీకు చెప్పాను కదా, నాకు చెప్పాను కదా ముత్యాలమ్మ చరిత్ర అని, ఇప్పుడు చెప్తాను, చూస్తాం రండి. ఫ్రెండ్స్, కాకినాడ నుంచి చెన్నైకి బ్రిటిష్ కాలంలో ఈ కాలువ గుండా ఎగుమతులు దిగుమతులు చేస్తుంటారు. ఆ కాలువని చూపిస్తాను. ఆ కాలువ గురించి కూడా మళ్ళీ చెప్తాను, వీడియోని చూస్తాను ఫ్రెండ్స్.
ఫ్రెండ్స్ ఇదిగోండి మీరు చూసుకోవచ్చు, ఇదే అనమాట కాలువ. ఇటు చెన్నై నుంచి ఇటు కాకినాడకు అనమాట పోయే దారి. ఇప్పుడు ప్రజెంట్ వచ్చేసి ఇది వాడుక లేదు కాబట్టి, ఎప్పుడో బ్రిటిష్ కాలం కాదు నాటిది కాబట్టి ఇప్పుడైతే వాడుక లేదు, అసలు రారు కూడా. సో ఇది అసలు బీడు పడిపోయింది అనమాట. సో ఇక్కడ వచ్చేసి ఈ కాలువ కాడి నుంచి మీరు చూసుకుంటే ఇక్కడ ఒక సమాధి అయితే ఉంది. ఆ సమాధి ఏంది ఏంటి అని చూద్దాం రండి. చూసుకోవచ్చు, శ్రీ గురునాథ స్వామి పులకాపు రేవు అంట ఇది. చూసుకోవచ్చు.
అది సమాధి కాదు ఫ్రెండ్స్, సారీ.
ఫ్రెండ్స్. ఆ బిల్డింగ్లు కనపడుతున్నాయి అనమాట. అది వచ్చేసి స్కూల్ అనమాట. అది ఇదండి, అది గుడి, మనం వచ్చిన గుడి పోలేరమ్మ అవ్వ గుడి అనమాట. సో వెళ్ళిపోదాం ఫ్రెండ్స్. ఇప్పుడు ముత్యాల అమ్మవారు ఎలా వెలిసారు, అట్లా చరిత్ర ఏంది, అసలు ఎప్పటి నుంచి ఇక్కడ పూజలు జరుగుతున్నాయి ఏంటి అంతా చెప్తాను. వీడియోని ఎండ్ వరకు అయితే చూడండి, నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఫ్రెండ్స్, ఈ వీడియోని కొంచెం కష్టపడి చేస్తున్నాను కాబట్టి మీరందరూ ఆ వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చూడాలని కోరుకుంటున్నాను. చూసుకోవచ్చు, చూపించేసాము. ఇదంతా మనకు ఇక్కడ మరుగుదొడ్లకు సంబంధించి అన్నీ ఉన్నాయి. అదే దున్నపోతులు అనమాట. అక్కడ దున్నపోతులు పెంచి అక్కడ తిరణాలప్పుడు దాన్ని బలిస్తారనమాట దున్నపోతుని. సో ఆ తిరణాలు ఇప్పుడు ఏంటి అన్నీ నేను లాస్ట్లో చెప్తాను. ఇదే అనమాట గుడి.
గుడికాడికి అయితే వచ్చేసాము. మంచి ఒక ప్లేస్ ఎత్తుక్కొని ఒక దగ్గర కూర్చొని అప్పుడు ఈ గుడి చరిత్ర అంతా చెప్తాను. మీరు చూసుకోవచ్చు గుడి అన్నమాట ఇది. స్టార్ట్.
ముత్యాలమ్మ అమ్మవారిని చరిత్ర గురించి చెప్తానన్నాను కదా. ఇప్పుడు వచ్చేసి కాలువను చూపించాను కదా. ఆ కాలువ గుండా కాకినాడ నుంచి చెన్నైకి బ్రిటిష్ కాలంలో ఎగుమతులు దిగుమతులు జరుగుతున్నాయి. ఆ జరిగే టైంలో ఒక టైంలో దేరిశెట్టి ఓడ వేసుకొని పోతుంటే కనుపూరు అమ్మిడి ఆగిపోయింది. ఆ ఓడరేవు ఓడ ఆగిపోయింది. ఆగిపోయిన వల్ల దేనికి ఆగిపోయిందని వాళ్ళు డౌట్గా చూశారు. తర్వాత వచ్చేసి ఏమన్నా చేప ఏమన్నా ఆపేసిందా, లేకపోతే ఇంకేమన్నా పట్టేసిందా ఓడని అని ఒక వ్యక్తి కిందకి దిగి కింద చూడగా కింద వచ్చేసి ఒక చెక్క పెట్టి ఉంది. ఆ చెక్క పెట్టి కతక్కన ఓడని పట్టేసింది. అప్పుడు చూసి చెక్క పెట్టి చూడంగానే ఆ చెక్క పెట్టిలో ఏముండిందంటే అమ్మవారికి సంబంధించిన ఏవో కొన్ని కొన్ని ఉన్నాయి. వాళ్ళంటే తీసి ఓడలో పెట్టుకొని ఇంటికి తీసుకొని వెళ్ళిపోయారు. ఇంటికి తీసుకొని వెళ్ళిపోయిన మాట ఆయనకి కలలో అమ్మవారు కనిపించి, నేను పలానా దగ్గర తూర్పు కనుపూరులో వెలిసి ఉన్నాను, నన్ను అక్కడికే తీసుకోపోయి వదిలిపెట్టండి అని కల్లో చెప్పిందంట అమ్మవారు. ఆ చెట్టి ఈ గ్రామస్తులు తూర్పు కనుపూరు గ్రామస్తులకి అప్పచెప్పారు. అప్పుడు ఈ గ్రామస్తులు వచ్చేసి ఆ అమ్మవారిని ఒక ఉగ్ర రూపంలో చెక్కి ప్రతిష్ట చేశారు. చేసినప్పుడు ఆ ఉగ్ర రూపం వల్ల ఈ గ్రామస్తులకి కలరా, టైఫాయిడ్, అమ్మవారు అనే కొన్ని కొన్ని రోగాలు వచ్చాయి. వచ్చిన వల్ల ఈ గ్రామస్తులు వేరే ఊర్లకి వలస వెళ్ళిపోయారు. వలస వెళ్ళిపోయిన వల్ల ఏందబ్బా ఈ గ్రామంలో అంటే వలస వెళ్ళిపోతున్నారు, అమ్మవారు చికెన్ గురియా అంటే అమ్మవారు అవన్నీ పోస్తున్నాయి, ఇది దేనివల్ల అని ఒక దగ్గరికి వలస వెళ్ళిపోయారు. ఈ ఊరోళ్ళు చెన్నై నుంచి ఒక శిల్పిని తీసుకొని వచ్చి ఆ అమ్మవారి ఉగ్రరూపాన్ని మార్చి ఉగ్రరూపంలో నుంచి శాంతి రూపంలోకి మార్చారు. మార్చిన వల్ల ఇక్కడ శాంతిరూపం కానించి ఇప్పటికీ ఈ ముత్యాలమ్మ తల్లి ఒక పుణ్యక్షేత్రంగా వర్ధిల్లుతుంది. అయితే ఉగాది నుండి మంగళవారం నుండి శుక్రవారం వరకు ఇక్కడ జాతర జరుగుతుంది. ఇది నెల్లూరు జిల్లాలో ఈ ముత్యాలమ్మ దేవస్థానంలో బాగా జాతర జరుగుతుంది. ఇక్కడ జరిగే జాతర నెల్లూరు జిల్లాకి పేరు జాతర.
ఇదో ఫ్రెండ్స్, ఇది వచ్చేసి పోలవరం గుడి అన్నాను కదా. సో మేము ఇక్కడే ఉన్నాం అనమాట. మీరు చూసుకుంటే అదో మనం ఇందాక వీడియో తీసాం కదా ఫస్ట్, సో అదనమాట, అది గాలి గోపురం అనమాట అది. సో ఇక్కడి నుంచి కనపడుతుంది.
ఫ్రెండ్స్, ఇంతవరకు తర్వాత వీడియోలో కలుసుకుందాము. నా వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. తర్వాత వీడియోలో మళ్ళీ కలుసుకుందాం.